ఒకప్పుడు శంకర్ సినిమాలంటే గ్రాండియర్కి కేర్ ఆఫ్, పర్ఫెక్ట్ స్క్రిప్ట్ రైటింగ్కు ఎగ్జాంపుల్, స్టోరీ నరేషన్కు మోడల్స్. అలాంటి స్టేజ్ నుంచి శంకర్ సినిమాలు మరీ ఇంత దారుణంగా పడిపోయాయి. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాలైతే ఇవి శంకర్ సినిమాలేనా అని అందరూ సందేహపడేలా చేసుకున్నాయి. శంకర్ తన సినిమాలపై మరింత పక్కడ్బందీగా వర్క్ చేయాలనే కామెంట్ తెచ్చుకున్నాయి. ఇలాంటి కామెంట్స్ నడుమ శంకర్ వెయ్యి కోట్లతో సినిమా చేయాలని అనుకుంటున్నట్టు చెప్పాడు. తన నిర్ణయంతో ప్రొడ్యూసర్లను షాక్ అయ్యేలా చేశాడు. After Indian Game Changer disaster talk Shankar మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తన లైఫ్లో తాను బిజీ అయిపోయాడు. ఇండియన్ గేమ్ చేంజర్ సినిమాల కారణంగా ప్రొడ్యూసర్స్ దారుణంగా నష్టపోయినా, తనపై విపరీతమైన విమర్శల వర్షం కురిసినా శంకర్ మాత్రం ఇంటికే పరిమితమయ్యాడు. ఓ టైంలో మీడియా ముందుకు వచ్చిన ఇండియన్ గేమ్ చేంజర్ సినిమాల రిజల్ట్కు తనకు సంబంధం లేదన్నట్టే మాట్లాడారు. ఫెయిల్యూర్స్కు బాధ్యతను వహించకుండా అది ప్రొడ్యూసర్ల పైకే నెట్టేశారు. దీంతో ఈ రెండు సినిమాల ప్రొడ్యూసర్లు ఒకంత ఫీల్ అయినట్టు న్యూస్ బయటికి వచ్చింది. అంతేకాదు, ఇలా అయితే భవిష్యత్తులో ఏ ప్రొడ్యూసర్ కూడా శంకర్తో సినిమా చేయడనే టాక్ కూడా వైరల్ అయింది. ఇక అప్పటి నుంచి సైలెంట్ మెయింటైన్ చేస్తున్న శంకర్ ఇప్పుడు తన నెక్స్ట్ సినిమాపై క్లారిటీ ఇచ్చాడు. రోబో సినిమా తర్వాత తనకు మరో డ్రీమ్ ఉందని, గేమ్ ఆఫ్ థ్రోన్ తరహాలో వెల్పరి నవలను తాను వెయ్యి కోట్లతో తెరకెక్కించాలని అనుకుంటున్నట్లు చెప్పాడు. వెల్పరి ప్రాజెక్ట్ తమిళ సినిమాతో పాటు భారతీయ సినిమాకు గర్వకారణంగా మారే అవకాశం ఉందన్నాడు. అయితే శంకర్ అనౌన్స్ చేయడమే ఆలస్యం, కోలీవుడ్ ప్రొడ్యూసర్స్ అందరూ ఈ స్టార్ డైరెక్టర్కు దూరంగా వెళ్తున్నారట. ఈ టైంలో శంకర్తో సినిమా చేసి రిస్క్ చేయలేమంటూ బాహాటంగానే చెబుతున్నారట. శంకర్ తమను అప్రోచ్ అవ్వకముందే ఆయన టీంకు హింటిస్తున్నారట. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఈయన తన డ్రీమ్ ప్రాజెక్ట్ను ఎలా మొదలెడతాడో, అసలు మొదలు పెడతాడో లేదో చూడాలి.